హాయ్ అందరికీ. బార్డర్తో పైన పెద్ద పెద్ద కుచ్చులు పెట్టి బ్లౌజ్ హ్యాండ్స్ కుడదాము ఈరోజు, అది చూద్దాము. అది చేయడానికి ముందు హ్యాండ్ షేపు కట్ చేసుకోవాలి పేపర్ మీద. తర్వాత కుచ్చులకు క్లాత్ 8 ఇంచెస్ తీసుకున్నా నేను. వాళ్ళ చెయ్యి పొడవు ఎంత అంటే 11 ఇంచెస్, లూజ్ వచ్చి 10. అందుకోసమని నేను 8 inches cloth, straight cloth 23 ఇంచెస్ది పొడవు ఉన్నది తీసుకొని ఈ క్లాత్కి కూడా మిడిల్ సెంటర్ పాయింట్ని కట్ చేసుకోవాలి. తర్వాత ఈ పేపర్కి కూడా సెంటర్ పాయింట్ కట్ చేసుకొని కుట్టడం స్టార్ట్ చేయాలి. ఒక 4 ఇంచెస్, 4 ఇంచెస్ క్లాత్ స్టార్టింగ్ వదిలేసి అక్కడ నుండి కుచ్చులు పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. కుచ్చులు పెట్టుకోవడం స్టార్ట్ చేయాలి. 4 ఇంచెస్ వదిలేయాలి, ఎందుకంటే కుట్టుకి 2 ఇంచులు పోతుంది, ఇంకా కింద చెయ్యి కింద 2 ఇంచుల వరకు ఉంటుంది. అక్కడ నుండి కుచ్చులు పెట్టుకోవాలి. కుచ్చుళ్ళు పెద్దగా పెట్టుకోవాలి, పెద్ద పెద్ద కుచ్చులు కాబట్టి లంగా కుచ్చులలాగా పెద్దగా పెట్టుకోవాలి. దీనికి ఆ సెంటర్ పాయింట్కి వచ్చేసరికి ఆ పేపర్కి ఉన్న క్లాత్కి కరెక్ట్గా సెంటర్ పాయింట్ వచ్చే వరకు కుచ్చులు సరిగ్గా పెట్టుకోవాలి. అన్నీ ఈక్వల్గానే పెట్టుకోవాలి, 1 by 1 నీట్గా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. అంతే. ఇంకా దాదాపు ఇటు 4 అటు 4 సెంటర్ పాయింట్కి ఇటు 4 కుచ్చులు అటు 4 కుచ్చులు వస్తే క్లాత్ అక్కడికక్కడికి సరిపోతుంది. ఇప్పుడు మనము పేపర్కి ఈ క్లాత్ని కరెక్ట్ కుట్టుకోవాలి. నేను క్లాత్ సరిపోకపోతే సైడ్కి కొంచెం క్లాత్ యాడ్ చేసిన ఆ పేపర్ మీద నుంచి కుట్టాలి. కుచ్చులన్నీ అలాగే కింద ఏ సైజులు ఉన్నాయో పైన కూడా అలాగే సెట్ చేసుకుంటూ కుట్టాలి. అంటే కుచ్చులు అటు ఇటు పోతాయి అనుకున్న వాళ్ళు గుండు పిన్నులు పెట్టి సెట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా సెంటర్ పాయింట్ పైన పేపర్కి ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోవాలి. సెంటర్ పాయింట్ కరెక్ట్గా వచ్చేలాగా కింద ఎట్లా వచ్చిందో పైన కూడా అలాగే రావాలి. కదులుతాయి అనుకున్న వాళ్ళు గుండు పిన్నులు పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా కుట్టేస్తున్నా, ఈక్వల్గా సెట్ చేసుకుంటూ కుట్టేస్తున్నా. ఒక్కొక్క బ్లౌజు ఒక్కో అందం. చిన్న కుచ్చులు పెడితే ఒకలాంటి అందం, ఇలాంటి పెద్ద కుచ్చులు పెడితే ఒకలాంటి అందం. కానీ ఫ్యాషన్ ప్రపంచం అయితే అద్భుతంగా మారిపోతుంది. ఒక రోజు రోజుకి ఎన్నో కొత్త కొత్త ఫ్యాషన్స్ వస్తున్నాయి. చాలా భలే బాగా అనిపిస్తుంది. తర్వాత ఈ ఉల్టా తీసుకొని ఇదంతా పేపర్ కాకుండా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. నీట్గా కట్ చేసేసుకొని కుచ్చిళ్ళ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బార్డర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ అమ్మాయి హ్యాండ్ లూజు 10 ఇంచెస్. మనము 10 ఇంచెస్కి ఒక 4 ఇంచెస్ యాడ్ చేస్తే 14 ఇంచెస్. 14 ఇంచెస్ బార్డరు ప్రిపేర్ చేస్తున్నా. ఫస్ట్ ఉల్టా కుట్టాలి రెండు బార్డర్కి లైనింగ్ ఇది ఉల్టా కుట్టుకొని మళ్ళీ దానిపైన ఒక కుట్టు కుట్టేసి తర్వాత ఇలా పైన బార్డర్ పైన కూడా ఒక కుట్టు వేయాలి. ఇలా కుట్టు వేయడం వల్ల నీట్గా ఉంటుంది. తర్వాత ఇప్పుడు లైనింగ్కి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని ఆ మార్క్ మీద నుంచి మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల లోపల సైడు నీట్గా ఉంటుంది. తర్వాత బార్డర్ను కూడా ఆ కలరు ఉంది చూడండి, ఆ కలర్ వరకు ఓన్లీ బార్డర్ రెడ్ కలర్ వరకు ఉండేటట్టుగా కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపల ఆ లైనింగ్కి ఉన్న ఈ బార్డర్కి మధ్యలో మనం పెట్టిన కుచ్చుళ్ళతో తయారు చేసిన హ్యాండ్ తీసి దానికి యాడ్ చేయాలి. మనం కొలిసే కుట్టేటప్పుడు కట్ చేసుకున్నప్పుడు ఈక్వల్గా కట్ చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా కుట్టేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది. ఫస్ట్ లైనింగ్కి యాడ్ చేయాలి. తర్వాత ఇలా బార్డర్ కూడా నీట్గా పెట్టుకొని ఒకసారి చూసుకొని మళ్ళీ పైన బార్డర్ కూడా యాడ్ చేసేయాలి. ఉడతలు రాకుండా సెట్ చేసుకుంటూ కుట్టాలి. అంతే, బార్డర్ హ్యాండ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు లోపలున్న పేపర్ తీసి వేసేయాలి. ఇప్పుడు చంక డ్రా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక కుట్టు వేసుకోవాలి. ముందే కట్ చేసినాం అనుకోండి, కట్ చేస్తే ఏమవుతుందంటే ఆ కుచ్చుళ్ళు అటు ఇటుగా అవుతాయి. ఒక కుట్టు వేసుకున్నాక కట్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. ఇంకేం లేదు, బాడీకి హ్యాండ్స్ యాడ్ చేయడమే అంతే. బుగ్గల కుచ్చుల పెద్ద పెద్ద కుచ్చులతో హ్యాండ్ రెడీ అయిపోయింది. చిన్న కుచ్చులతో ఒకలాంటి అందము, పెద్ద కుచ్చులతో ఒకలాంటి అందము, కలర్ కాంబినేషన్తో చాలా బాగుంది. Thank you for watching.